పొద్దున్న లేచి స్టమక్ క్లియర్ చేసుకునే దానికి కూడా మేము గోళీల పైన ఆధారపడ్డాము. ఎంతవరకు అంటే టెక్స్ట్ బుక్లో constipation డెఫినేషన్నే చేంజ్ చేయాల్సి వచ్చింది. ఒక 20 సంవత్సరాల ముందు మీరు వెళ్ళి టెక్స్ట్ బుక్లో constipation గురించి చదివితే రోజు ఒక్కసారి మోషన్ వెళ్లకుండా ఉంటే, క్లియర్ చేసుకోకుండా ఉంటే దాన్ని constipation అని పిలుస్తాము అంటూ నిన్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరికూ సరిగ్గా అది జరగట్లేదనే కారణానికి constipation డెఫినేషన్ ఇప్పుడు ఏం రాస్తారు, 2-3 రోజులకు ఒకసారి పొట్ట ఖాళీ చేసుకోకుండా ఉంటే అప్పుడు constipation అని పిలుస్తున్నారు. సో ఎంతమందికి ఇది ఉందంటే డెఫినేషన్నే చేంజ్ చేయాల్సి వచ్చింది. సో ఈ రకంగా మేము చూస్తే 40% పాపులేషన్కి బీపీ గోళీలు రోజు వాడుతున్న వాళ్ళు, ఇంకా 40% ప్రజలు ఒబేసిటీ అనే రోగం, అంటే లావుగా ఉండడమే ఒక రోగం అని పేరు పెట్టారు. 40% ప్రజలకి ఈ రోగం ఉంది. ఇంకా 25% వాళ్ళకి డయాబెటీస్ ఉంది. ఇంకా 35% ఆడవాళ్ళల్లో PCOD సమస్య ఉంది. 30-35% పాపులేషన్కి థైరాయిడ్కి సంబంధించిన రోగాలు ఉన్నాయి. ఇంకా ఆల్మోస్ట్ 30% ప్రజలకి క్యాన్సర్ వాళ్ళ లైఫ్లో ఎప్పుడైనా ఒకసారైనా బయటపడుతుంది. గడ్డలు, ట్యూమర్స్, క్యాన్సర్ అనే లాంటివి బయటపడుతున్నాయి. ఇవన్నీ అడిషన్ చేస్తే 40, 40, 30, 25, 35, నేను కొన్నే చెప్పాను, ఇంకా పొడువు లిస్ట్ ఉంది. యాడ్ చేస్తే ఎంతైంది? 100 కంటే ఎక్కువ అయింది. అంటే అర్థం ఏంటి? ఒక్కొక్కరికి ఒక్క రోగం కాదు, ఒక్కరిలోనే 2-3 రోగాలు ఉన్నాయి అనేది అర్థమవుతుంది. అదంతే కాకుండా WHO ఇవన్నీ నేనేం నంబర్స్ చెప్తున్నానో ప్రస్తుతం ఉండేదైతే నెక్స్ట్ 20 సంవత్సరాల్లో ఇవి అన్నీ ఇంటూ 2 డబల్ అవుతాయి అని ఎవరు చెప్తున్నారు? విశ్వ ఆరోగ్య సంస్థనే చెప్తుంది. సో ఆరోగ్యం గురించి మాట్లాడాల్సిన వాళ్ళు ఏం చెప్తున్నారు? రోగాలు డబల్ అవుతున్నాయి అని చెప్తున్నారు. అదంతే కాదు, యాజ్ అ డాక్టర్ భయం వచ్చేలాంటి విషయం ఏంటంటే ఈ రోగాలన్నీ వస్తున్న వయస్సు ఏది ఉందో క్రమేణంగా తగ్గుతూ వస్తుంది. ముందు 60 సంవత్సరాల తర్వాత బీపీ షుగర్ కనిపించేదైతే ఇప్పుడిప్పుడు 30 సంవత్సరాలకే షుగర్ వచ్చింది. 40 సంవత్సరాల లోపలే హార్ట్ అటాక్ అయ్యి చనిపోతున్నారు. ఇంకా అంత 40 వరకు ఎందుకు? మొన్న పోయిన సంవత్సరం గుజరాత్లో గర్భా డాన్స్ అని చేస్తారు. దసరా సమయంలో అందరూ కలిసి రాత్రంతా డాన్స్ చేస్తారు. ఆ డాన్స్ చేసేటప్పుడు 20 నుంచి 30 వయసు వాళ్ళు 15-20 మంది కంటే ఎక్కువ ఒకే రోజు చనిపోయారంట హార్ట్ అటాక్ అయ్యి. ఎందుకంటే అలవాటే లేదు, ఎక్సర్సైజే లేదు, సడన్గా రాత్రంతా డాన్స్ చేస్తుంటే హార్ట్ అటాక్ అయ్యి చనిపోయారు. 20 వయసు వాళ్ళు హార్ట్ అటాక్ అయ్యి చనిపోతున్నారంటే ఎలాంటి పరిస్థితి ఉందని ఆలోచించుకోండి. సార్ అప్పుడే చెప్పారు, నిద్ర వచ్చేదానికి కూడా గోళీని వాడుతున్నాము, మోషన్ వెళ్ళేదానికి ట్యాబ్లెట్ కావాలి, ఆకలి అయ్యేదానికి గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ కావాలి, ఊపిరి తీసుకునేదానికి ఎస్పెషలీ మీరు హైదరాబాదు, బెంగళూరు, ఢిల్లీ లాంటి సిటీస్కి వెళ్తే గాలి తీసుకునేదానికి కూడా ఆ పఫ్ వాడాల్సి వస్తుంది. అంత అసహజంగా మేము జీవనం చేస్తున్నాము. సో ఇది అవసరమా? మా పిల్లలు ఇంటూ 2 అవుతుందంటే ముగ్గురులో ఇద్దరికి బీపీ ఉంటుంది, నలుగురిలో ఇద్దరికి షుగర్ ఉంటుంది అని WHOనే చెప్తుండింది. ఇది నిజంగా అవసరమా? మా పిల్లలు ఇలా రోజు ఆహారం కంటే ఎక్కువగా పిడికిడంత గోళీలు మింగాల్సిన పరిస్థితిని సృష్టి చేస్తున్నామే, ఇది సరియేనా అనే ప్రశ్న అడిగినప్పుడు ఏమర్థమవుతుంది? జస్ట్ 60-70 ఇయర్స్ ముందుకు మేము వెళ్తే బ్యాక్, ఈ రోగాలన్నీ పేర్లు మాత్రమే కొందరు విన్నారు, ఎవరికి తెలియదు. సో అలాంటి రోగాలు ఇప్పుడు ఇంటింట్లోనూ ఉన్నాయంటే, బుద్ధుడు తన శిష్యుడికి ఆవాలు ఏ ఇంట్లో తీసుకురావని అన్నాడు తెలుసా ఈ స్టోరీ? చావు లేని ఇంట్లో నుంచి ఆవాలు తీసుకొస్తే నేను నీకు అన్ని నేర్పించేస్తాను అన్నాడంట. ఇప్పుడు ఏం చెప్పాలి? షుగర్ లేని ఇంటి నుంచి ఆవాలు తీసుకొని రా అని చెప్పచ్చు. అలాంటి ఇల్లు దొరకదు ఇప్పుడు అని అలా చెప్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.